హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బాక్సాఫీస్ వద్ద ఏ సినిమాది పై చేయి? ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు అత్యధిక వసూళ్లు సాధించిన టాప్ 10 చిత్రాల వివరాలు ఇక్కడ తెలుసుకోండి. తెలుగు, తమిళ, కన్నడ భాషల స్టార్ హీరోల చిత్రాలు ఎలా రికార్డులు సృష్టించాయో చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు కలెక్షన్ 142 కోట్లు. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. శృతి మరాఠే, సైఫ్ అలీ ఖాన్ కూడా నటించారు. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 500 కోట్ల వరకు వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు కలెక్షన్ 142.90 కోట్లు. దళపతి విజయ్ హీరోగా నటించిన తమిళ సినిమా త్రిష హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో సంజయ్ దత్, అర్జున్ కూడా ఈ చిత్రంలో నటించారు. లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 605.9 కోట్లు వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు కలెక్షన్ 144 కోట్లు. పవన్ కళ్యాణ్ నటించిన రీసెంట్ తెలుగు సినిమా ఇది. సాహో ఫేమ్ సుజీత్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సుమారు 270 కోట్లు వసూలు చేసింది. పవర్ స్టార్ చాలా కాలం తరువాత మాస్ పాత్రలో నటించిన ఈ సినిమాలో Bollywood romantic hero Emraan Hashmi villain పాత్రలో నటించగా ప్రియాంక అరుళ్ మోహన్ కీలక పాత్రల్లో నటించారు. ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు కలెక్షన్ 153 కోట్లు. రజనీకాంత్ హీరోగా నటించిన ఈ సినిమాను తమిళ యంగ్ స్టార్ లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించగా Telugu star hero king Nagarjuna విలన్గా నటించారు. మలయాళ నటుడు సౌబిన్ షాహీర్, రచితారామ్, ఉపేంద్ర ఈ సినిమాలో నటించి మెప్పించారు. ఇక Bollywood star senior hero Aamir Khan అతిథి పాత్రల్లో నటించారు. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 518 కోట్లు వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు కలెక్షన్ 158.10 కోట్లు. ప్రభాస్ నటించిన ఈ తెలుగు చిత్రానికి కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ పాత్ర పోషించగా శృతి హాసన్ హీరోయిన్గా నటించి మెప్పించింది. సలార్ ఫైనల్ రన్లో ప్రపంచవ్యాప్తంగా 617.75 కోట్లు వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు కలెక్షన్ 159 కోట్లు. ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో యష్ ప్రధాన పాత్రలో నటించాడు. ఆయనతో పాటు సంజయ్ దత్, రవీనా టాండన్ ముఖ్యమైన పాత్రలు పోషించగా యష్ జోడీగా శ్రీనిధి శెట్టి నటించారు. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 1215 కోట్లు వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు కలెక్షన్ 177.70 కోట్లు. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ తెలుగు చిత్రం ప్రపంచవ్యాప్తంగా 1042.25 కోట్లు వసూలు చేసింది. ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించగా అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్ వంటి భారతీయ దిగ్గజ నటులు ఈ చిత్రంలో సందడి చేశారు.
ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు కలెక్షన్ 217 కోట్ల రూపాయలు. ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించిన ఈ తెలుగు చిత్రానికి రాజమౌళి దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, సత్యరాజ్, రమ్యకృష్ణన లాంటి సీనియర్స నటించారు. ప్రపంచవ్యాప్తంగా ఫైనల్ రన్లో ఈ మూవీ 1788.06 కోట్లు వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు కలెక్షన్ 223 కోట్లు. ఈ తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా 1300 కోట్ల రూపాయలు వరకు వసూలు చేసింది. ఎస్.ఎస్. రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ ప్రధాన పాత్రల్లో నటించగా, అజయ్ దేవగన్, అలియా భట్, శ్రియా కూడా నటించారు. టాలీవుడ్కు తొలి ఆస్కార్ సాధించిన సినిమాగా ఆర్ఆర్ఆర్ నిలిచిపోయింది. ప్రపంచవ్యాప్తంగా తొలిరోజు కలెక్షన్ 275.20 కోట్లు. అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ తెలుగు చిత్రంలో ఫహద్ ఫాజిల్, రష్మిక మందన్న, రావు రమేష్, జగపతి బాబు కూడా కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రం ప్రపంచవ్యాప్త ఫైనల్ రన్లో 1742 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ జాబితాలో తెలుగు, తమిళ, కన్నడ చిత్రాలు తమ అద్భుతమైన వసూళ్లతో బాక్సాఫీస్ను షేక్ చేశాయి. తొలిరోజు కలెక్షన్లలో ఏ సినిమా ఎవరికి తీసిపోకుండా పోటీపడి తమ సత్తా చాటాయి.